Welcome to Channel five News.
Work తీసుకుంటా.
గైడ్గా పనిచేసినటువంటి క్యాడర్ సరిపోదండి.
సార్ మాకు వర్క్ చేసే టైమే సరిపోదు సార్. వేరే ఇష్యూ మీద ఇన్వాల్వ్ అయ్యే టైం సరిపోదు సార్.
అందుకని వేరే ఇష్యూస్ మీద ఇన్వాల్వ్ చేసే టైం కూడా ఎవరికి ఉండదు.
టైం కూడా ఉండదు సార్ మాకు.
అందుకని అవునండి, లేదు లేదు
ఇప్పుడు అడగండి, మేము కూడా అగెనిస్ట్ గా మాట్లాడలేదు.
ఏం లేదు సార్, నథింగ్ సార్.
లేదండి.
మీ వైపు నుంచి ఏం లేదు సార్,
ఇప్పుడు మేము ఇప్పుడు మేము ఎంతలా చెప్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం.
మీ గురించి పాజిటివ్ అని
రిక్వెస్ట్ సార్.
అందుకని మా వైపు నుంచి కూడా ఏంటంటే తనకి శాలరీ ఇప్పించమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, అంతే
చెప్పాను సార్. మీ సార్ వచ్చినప్పుడు ఎందుకంటే రూల్స్ బేసిక్ గానే వెళ్ళాలి కాబట్టి ఆ ప్రొసీజర్ లేట్ అవుతుంది
అంతే సార్, డెఫినెట్గా
అంతే.
తప్పితే కానీ మా సైడ్ నుంచి అగెనిస్ట్ ఏం లేదు.
సార్. ఏంటంటే శాలరీస్ ఇన్ని నెలలు పెండింగ్ ఉండడం అనేది రూల్స్ అయినా కూడా ఇంత డిలే కావడం అంటే అప్పుడున్న అఫీషియల్ ప్రాబ్లమ్స్ నుంచి అది జరిగింది సార్.
మీరు కొంచెం ఎలా బాగుంటుందంటే అలాగా అంటే తన
అదే అంతే.
అది అది రెక్టిఫై చేసేసి మీరు త్వరగా చేయించండి.
సార్ ఇంకొక విషయం, ఏమైనా ఆర్డర్స్ విషయం కావచ్చు, ఏదైనా కావచ్చు, అంటే తనకి ఒక చోటే అయితే కనుక ఈజీగా చూసుకోవటానికి ఉంటుంది. ఒక ఐదు ఆరు ఆరు ఏడు ఆర్డర్లు ఇచ్చుకోవటం తీసుకోవటం ఇచ్చుకోవటం అటువంటివి కూడా జరిగినాయి. అందు గురించి ఏదైనా డిస్టర్బెన్స్ మీకు అనిపించినా తను తనకు కాల్ చేసినా తన మీ దగ్గరికి అటెండ్ అవుతాడు. మీకు ఏదైనా సమాచారం కావాలన్నా చెప్తాడు. ఆ విషయంలో మాత్రం సహకరించి ఏదో విధంగా మాత్రం శాలరీ విషయంలో మాత్రం చేసి పెట్టండి సార్.
ఎవ్రీథింగ్ ఉంది సార్, ఎవ్రీథింగ్ ఉంది సార్.
పైకి రండి. మనం అడిగేది కూడా నెల్లూరు స్టేట్ నుంచి మన అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్ గారు అని చెప్పేది, మనం చెప్పేది కూడా గతంలో ఏం జరిగిందో మనకు తెలియదు, మీరు కొత్త మేము కొత్త. అక్కడ పీఎస్సీ డాక్టర్కి ఈయనకి ఏం జరిగిందో తెలియదు. ఆర్డర్స్ మటుకు సుమారు ఒక ఆరు ఏడు ఆర్డర్స్ ఇచ్చున్నాం. ఇచ్చాం కానీ లాస్ట్లో పెంచలేదు సార్ పోయేటప్పుడు కూడా శాలరీస్ వరకు పూర్తి చేయమని చెప్పి ఇచ్చున్నారు ఆర్డర్లు. ఎందుకు ఆర్డర్ లేదు, రా ఇవ్వడం లేదు. కానీ జీతం ఇవ్వాల్సినటువంటి బాధ్యత అయితే మన మీద అయితే ఉంది. అది కొద్దిగా మీరు ఏవో గారితో మాట్లాడి ఎట్లా చేయాలా,
మాట్లాడినాము, ఆయన పిలిచాను కూడా అంత చెప్పున్నాను చెప్పాము.
ఇది ఎట్లా చేయాలనేది ఎవరికైనా
ఎట్లా చేసేది అంతవరకు వచ్చింది.
డాక్టర్ గారికి స్టాఫ్ మధ్యలో ఏదో చిన్న ఇష్యూ, అదంతా మీరు రాకముందు జరిగిన ఇష్యూస్ మేడం. అవన్నీ డాక్టర్ గారి పైన స్టాఫ్ కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఎవరైతే స్టాఫ్ కంప్లైంట్ చేశారో డాక్టర్ గారు వాళ్ళపైన కక్ష పెంచుకున్నారు, ఇది వాస్తవం. ఎందుకంటే డిఎంహెచ్ గారు ఇచ్చిన ఆర్డర్ను శాలరీ డ్రా చేయమని డిఎంహెచ్ గారు ఇస్తే ఆర్డర్ను డాక్టర్ గారు ఇంప్లిమెంట్ చేయలేదు మేడం. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్ గారి సైడ్ నుంచి మిస్టేక్ అని మేము అనుకుంటున్నాం మేడం. ఎందుకంటే శాలరీ ఆపే రైట్ ఎవరికి ఉండదు మేడం. ఒకవేళ డిసిప్లిన్ యాక్షన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు మీరు ఆదేశాలు ఇస్తారు, డిఎంహెచ్ గారు ఇచ్చిన దాని ప్రకారం ఆఫ్ చేస్తారు. అంతేగాని డిఎంహెచ్ గారు శాలరీ పెట్టమన్నప్పుడు డాక్టర్ గారు అక్కడ శాలరీ చేయకుండడం అది రాంగ్ మేడం. సో ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీ కొన్ని నెలలుగా శాలరీస్ లేకపోతే, రెగ్యులర్ ఎంప్లాయీ ఫస్ట్ శాలరీ రాకపోతే ఏదైతే ఇబ్బంది పడుతున్న రోజుల్లో మేడం, అతనికి ఇన్ని నెలలుగా జీతాలు రాకపోతే మేము హ్యుమానిటీగా మీరు ఆలోచన చేసి దాన్ని రెక్టిఫై జస్ట్ మేడం.
అవును, మీ- మీరు చెప్పింది కరెక్టే.
అదే మేడం, అది ఎందుకంటే ఆ రోజున మీరు లేరు మేడం, వాస్తవంగా మీరు లేరు, మీకు అన్ని విషయాలు తెలియదు. మీరు ఏవైతే ఉన్నాయో స్టడీ చేసి దీని ప్రకారంగా సో అతని వాళ్ళు శాలరీ ఒకటి అతనికి ఇప్పిస్తే అది మా రిక్వెస్ట్ మేడం. సో ఎలాగో టీహెచ్ వార్డులో మీరు టెంపరీ రీపోస్టింగ్ ఆర్డర్ ఇచ్చారో, అతను అక్కడ వర్క్ చేసుకుంటాడు మేడం, అది ఇబ్బంది లేదు. సో అతనికి ఉన్న పెండింగ్ శాలరీ ఒకటి మీరు దయచేసి రిలీజ్ చేస్తే as early as possible, within week, within days madam. ఇంకా మీరు ఇంకా మంచిగా ఆలోచించి one or two days madam proceedings ఇచ్చేస్తే చేయడం. ఎందుకంటే మేడం ఒక డిఎంహెచ్ఓ ఇచ్చిన ఆర్డర్ను ఏ మెడికల్ ఆఫీస్ జిల్లాలో ఫాలో కావాల్సిందే మేడం. డిఎంహెచ్ఓ గారు ఆర్డర్ ఇవ్వకుండా ఒక ల్యాబ్ టెక్నీషియన్ కానివ్వండి, ఇంకో క్యాడర్ కానివ్వండి, వేరే చోట పనిచేసే అవకాశాలు ఎక్కడ ఉన్నాయి మేడం? అక్కడ డాక్టర్ గారు ఏమంటారు, అతను నాకు సంబంధం లేదంటారు. ఇంకో చిన్న పాయింట్ మేడం, ఇక్కడ సెవెంత్ ఎంక్వైరీ జరిగింది మేడం. ఎయిత్ డాక్టర్ గారు ప్రెస్ మీట్లో పెట్టి ఏం చెప్పారు మేడం? అతను ఎక్కడున్నాడో మాకు తెలియదు, సంబంధం లేదు, ఎప్పుడో సరెండర్ చేశాము. ఈరోజు ఇంతమంది ఎల్టీఎస్ వచ్చారంటే స్టేట్ వైడ్ నుంచి ఈరోజు లీవ్ పెట్టి వచ్చారంటే మీరు హ్యుమానిటీగా ఆలోచన చేసి శాలరీ ఏదైతే ఉందో అది శాలరీ ఇప్పించండి. సార్ కూడా రిక్వెస్ట్ చేశాను మేడం మార్నింగ్, సార్ కూడా అదే చెప్పారు, మేడం వచ్చిన తర్వాత ఒకసారి మీరు మాట్లాడండి, మేడంతో మాట్లాడి ఎలా చేయాలో అలా చేస్తారని సార్ చెప్పారు. ఇది మేడం, ఎందుకంటే మేడం దీన్ని లేట్ లేకుండా madam with in days ఒక మీరు
అది ఆ పెండింగ్ శాలరీస్ వరకు మనం ఇచ్చేస్తే సరిపోతుంది sir, late చేయకుండా
శాలరీ ఇవ్వకుండా డైరెక్ట్గా రిజెక్ట్ చేయలేదు, ఎక్స్ప్లెనేషన్ రాసి పంపించారు.
సార్.
యాక్చువల్ ఎక్స్ప్లెనేషన్ రాసి పంపించారు. యాక్చువల్గా కొన్ని ఆర్డర్స్ నాకు ఓరల్గా వచ్చింది, నేను ఎలా ఫాలో అవుతాను,
సార్
ఎవరు డాక్టర్?
వ్యాలిడ్ అబ్జెక్షన్స్ పెట్టారు. యాక్చువల్ వ్యాలిడ్.
ఓకే ఓకే
సో డైరెక్ట్గా ఆర్డర్ రిటర్న్ ఇవ్వలేకపోవడానికి కారణం వాళ్ళు రాసినప్పటికీ విత్ ఇన్ రూలే శాలరీ ఏమంటారు.
సార్
సో దానికి వేరే ప్రొసీజర్ మీరు ఆల్రెడీ లేబర్ కమిషన్ దగ్గరికి వెళ్ళారు కదా,
అదే అది చూడండి సార్, అదే
సార్
నా సజెషన్ అదే ఇచ్చింది, క్వాషి జ్యుడిషియల్ బాడీ కదా, వాళ్ళు రాస్తాం, ఎక్స్ప్లెనేషన్ రాస్తాం మీకు, ఏది ఆ బాడీకి రాస్తాం. మీరు అక్కడి నుంచి కనుక లేదు కాంట్రాక్ట్ ప్రకారం ఇవ్వాలి, మిగతా మీ ఉంటే తర్వాత చూసుకున్నాను ఇస్తే దాన్ని డైరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయొచ్చు. డైరెక్ట్ రాయడానికి ఆయన వ్యాలిడ్ అబ్జెక్షన్స్ పెడుతున్నారు. ఇప్పుడు అటు సైడ్ నుంచి కూడా ఆయన మళ్ళీ మీరు ఎలా వచ్చారో అటు నుంచి అదే జరిగింది సేమ్. ఇప్పుడు మేము ఫోర్స్ఫుల్గా అడిగితే
సార్ ఇక్కడ ఏమో మాకు ఏమర్థమవుతుందంటే సార్, డాక్టర్ గారు ఇంటెన్షన్గా చేస్తున్నాడు అనిపిస్తుంది సార్. ఎందుకంటే నిజంగా ల్యాబ్ టెక్నీషియన్ రాలేదు అంటే సార్ ఇప్పుడు ఇవ్వాలి sir, within first day first month ఇవ్వాలి సార్. సో అక్కడ ఏం చేశారు సారు, ట్వంటీ టూలో ఇతను జూన్
అది మీరు చెప్పింది కరెక్టే, అప్పుడు ఏం జరిగిందో.
అదే అదే అప్పుడు మనకు తెలియదు, అదే ఇద్దరు మన కొత్త.
ట్వంటీ సెకండ్న ట్వంటీ టూలో మేడం ఇతను బయటకు వచ్చింది మేడం. సో సెప్టెంబర్ ఇరవై మూడు వరకు శాలరీ ఇచ్చారు మేడం, అక్టోబర్ నుంచి ఆఫ్ చేశారు. సో నిజంగా డాక్టర్ గారికి అక్కడ ఎల్టీ అవసరం ఉన్నప్పుడు డాక్టర్ గారు డిఎంహెచ్ వారికి చెప్పిండాల్సింది సార్. డిఎంహెచ్ సార్ ఆర్డర్ ఇస్తేనే అతను వేరే ప్లేస్కి వెళ్తాడు, కానీ అతనికి అతను ఓన్గా వెళ్ళాడు కదా సార్. నా పేరు రఘుబాబు అండి, Andhra Pradesh medical lab technician association state president నేను. ఈరోజు నెల్లూరు జిల్లాలో టీహెచ్ వార్డులో పనిచేస్తున్న రసూల్ సాహెబ్కు గత పద్దెనిమిది నెలలుగా జీతాలు రావట్లేదు. దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా ల్యాబ్ టెక్నీషియన్స్ అందరూ డిఎంహెచ్ఓ గారిని కలిసి ఈరోజు అతనికి జీతాలు రావడంలో జరిగిన అలసత్వం గురించి తెలియజేసి తనకు త్వరగా జీతాలు ఇప్పించవలసిందిగా విజ్ఞప్తి చేయడానికి మేమందరం రావడం జరిగింది. సో ఒక కాంట్రాక్ట్ ఉద్యోగి ఒక నెల జీతం రాకపోతేనే అతను బ్రతకడం కష్టమవుతుంది. అలాంటిది పద్దెనిమిది నెలలుగా జీతాలు రాకపోవడం వల్ల అతను, అతని కుటుంబ సభ్యులు, వృద్ధులైన తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని డిఎంహెచ్ఓ గారు వెంటనే అతనికి రావాల్సిన జీతాలను, పద్దెనిమిది నెలల పెండింగ్ జీతాలను వెంటనే విడుదల చేయాలని కోరుచున్నామండి.
నేను వెస్ట్ గోదావరి సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ నుంచి. రాష్ట్ర సంఘం పిలుపు మేరకు నెల్లూరు జిల్లా రావడం జరిగింది. రసూల్ సాహెబ్ ల్యాబ్ టెక్నీషియన్కి ఇక్కడ పద్దెనిమిది నెలలుగా జీతాలు లేదనేటువంటి విషయాన్ని రాష్ట్ర సంఘం దృష్టికి తీసుకొచ్చిన వెంటనే జిల్లా సంఘాలందరి దృష్టికి కూడా రాష్ట్ర సంఘం తీసుకొచ్చింది. ఆ విషయం మీద డిఎంహెచ్ఓ గారిని, కలెక్టర్ గారిని అడగాలనేటువంటి ఉద్దేశంతో వచ్చాం. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఏడవ తారీఖుని ఇతనికి రావాల్సినటువంటి జీతాల విషయం మీద ఎంక్వైరీ జరగడం జరిగింది. ఎంక్వైరీ జరిగిన తర్వాత లెక్క ప్రకారం అయితే కనుక ఇరు వర్గాలు బహిర్గతంగా మాట్లాడేటువంటి అవకాశం ఉండదు. కానీ ఎనిమిదో తారీఖుని జలదంకి పిఎస్సి డాక్టర్ గారు ప్రెస్ మీడియా పెట్టి ఆయన కొన్ని విషయాలను వ్యక్తంపరిచారు. మరి ఆయన చెప్పినటువంటి విషయాల్లో ఏంటంటే, ఆయన మా దగ్గర నుంచే బయటికి వెళ్ళి పనిచేస్తున్నప్పటికీ కూడా ఎక్కడెక్కడ పనిచేస్తున్నారనేటువంటి విషయం మాకు సమాచారం లేదు. సరైనటువంటి సమాచారం లేదు కనుక మేము ఎలా జీతాలు చెల్లించగలని చెప్పని ఆయన మాట్లాడటం జరిగింది. అదే విషయాన్ని మేము కూడా మీడియా పరంగా తెలియజేయాలి, అధికారులను కలిసి తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఒక అధికారికి దగ్గర నుంచి మరొక చోటకి పనిచేయడానికి వెళ్ళినటువంటి వ్యక్తి యొక్క వివరాలు ఆయన తెలియదు అని అనకూడదు. కారణం ఏంటంటే తెలుసుకునే ప్రయత్నం చేయాలి, వ్యక్తికైనా ఫోన్ చేయాలి. ఎక్కడికైతే పనిచేస్తున్నాడు, ఎక్కడికైతే తనకు ఆర్డర్ ఇచ్చారు వేరే చోటకి వెళ్ళటానికి అనేది కాపీ ఉంటుంది కనుక ఆ కాపీ విషయంలో ఆ సంబంధిత పనిచేసేటువంటి ఇన్స్టిట్యూషన్ యొక్క అధికారితో అయినా మాట్లాడి సమాచారాన్ని తెలుసుకోవాలి. అటువంటిది ఏమీ తెలుసుకోకుండా పద్నాలుగు నెలలు అతనికి జీతం పెండింగ్ అనేది పెట్టడం జరిగింది. తర్వాత జలదంకి నుంచి టిహెచ్ వార్డుకి ఆయన పూర్తిగా తన సేవల్ని మార్పు చేయడం జరిగింది. ఇక్కడ ఒక నాలుగు నెలలు పెండింగ్ ఉంది. ఈ పద్దెనిమిది నెలల జీతం కూడా ఇప్పించాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర సంఘం పిలుపు మేరకు మేమందరం కూడా ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఈ విషయంలో రసూల్కి న్యాయం జరిగే వరకు మాత్రం రాష్ట్ర సంఘం ఏ పిలుపిచ్చినా ఆ పిలుపుకు అనుగుణంగా జిల్లా సంఘాలుగా మేము కూడా పనిచేస్తామని చెప్పి మీడియా పరంగా వ్యక్తం చేస్తున్నాం.
నా పేరు అజయ్, నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చాను. మీరందరూ చూస్తున్నారు, గత పద్దెనిమిది నెలలుగా రసూల్ అని ఒక ల్యాబ్ కాంట్రాక్ట్ ల్యాబ్ టెక్నీషియన్స్కి జీతాలు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇబ్బంది పడడమే కాకుండా తను ఇప్పటివరకు ఎనిమిది పిహెచ్సీలు తిప్పి చాలా మానసిక క్షోభ గురవుతున్నాడు. ఒక కాంట్రాక్ట్ ల్యాబ్ టెక్నీషియన్కి వచ్చే జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. దాంతో కుటుంబ పోషణ అవ్వాలి, తల్లిదండ్రులు చూసుకోవాలి, పిల్లల్ని చదివించుకోవాలి, అసలు ఇంటి బాడీ కట్టుకోవాలి, అదే డైలీ అప్ అండ్ డౌన్ అవ్వాలి. ఇదంతా చేయడానికి మాకే వస్తున్న డబ్బులతో మేము సరిపెట్టుకోలేకపోతుంటే పద్దెనిమిది నెలలుగా మరి అతనికి జీతం రాకుండా ఇంత ఇబ్బందులు పడుతున్నాడు. ఓ పక్కన తన తల్లికి ఆరోగ్యం బాగోకపోయినా అప్పులు చేసి మరీ పోతున్నాడు. చాలా ఇది దౌర్భాగ్యకరం. ఎందుకంటే మీరు ఒకటి గుర్తించండి, ఒక్క నెల జీతం రాకపోతేనే మేము గ్రూపుల్లో ఇంకా జీతం పడలేదు, ఇంకా జీతం పడలేదు అని చెప్పేసి మేము అనుకుంటుంటే పద్దెనిమిది నెలలుగా జీతాలు రాకుండా మరి మానసిక క్షోభ అనుభవిస్తున్న రసూలకి అంటే ఆంధ్రప్రదేశ్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ పిలుపు మేరకు ఈరోజు మేమందరూ ఇక్కడ జ నెల్లూరు జిల్లా రావడం జరిగింది. ఆయనకి న్యాయం జరగాలి. ఎందుకంటే తనకు కుటుంబం ఉంది, తనకి ఏ వ్యాపారంలో తనకు కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, భవిష్యత్తు ఆ తిండి. ఈరోజు ఎవడో ఒక రోజు ఇస్తాడు, రెండు రోజులు ఇస్తాడు కొట్లో, మూడో రోజు ఎవరికి షాపులో అప్పు ఎవడోడు ఎవరు కట్టలేదంటారు. మరి తను అన్ని అప్పులు చేసుకుని పద్దెనిమిది నుంచి బతుకుతున్నాడు. తనకు రేపు పొద్దున్న ఏమైనా జరిగితే దానికి బాధ్యులు ఎవరు? అటు గవర్నమెంటా, ఇటు మేమా, లేకపోతే అటు వాళ్ళ? ఒకసారి దీన్ని అధికారులు మంచి మానవతా దృక్పథంతో ఒకసారి ఆలోచించి అతనికి పద్దెనిమిది నెలల శాలరీ ఇమీడియట్గా వచ్చేలా చేయాలి.
నా పేరు సత్యంరాజు కూరపాటి. నేను బాపట్ల జిల్లా ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ కార్యదర్శిని.
ఈరోజు నెల్లూరు జిల్లా రావటం అనేది ఒక ముఖ్యమైనటువంటి విషయం మీద ఈరోజు రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు నెల్లూరు జిల్లా రావటం జరిగింది. మన నెల్లూరు జిల్లాలో జలదంకి పిహెచ్సిలో రసూల్ సాహెబ్ గారనే lab technician, contract lab technician యొక్క పరిస్థితి అనేది చాలా దయనీయంగా ఉంది. ఆయన పద్దెనిమిది నెలల నుంచి జీతాలు రాక అక్కడ అధికారుల చేత వేధింపబడుతూ పద్దెనిమిది నెలల నుంచి కనీసం ఒక్క నెల కూడా జీతం రాకుండా ఆయన చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ విషయాన్ని మీడియా కూడా ప్రముఖంగా ప్రచురించింది. దీని మీద గౌరవ అధికారులు ఆరోగ్య శాఖ నుంచి ఒక కమిటీ వేశారు. ఆ ఎంక్వైరీ కమిటీలో కూడా కమిటీ అనేది ఎంక్వైరీ చేయడం జరిగింది. కానీ ఎంక్వైరీ కమిటీ రిపోర్ట్ రాలేదు. అయినా కూడా ఈ రోజు కూడా పద్దెనిమిది నెలల నుంచి పంతొమ్మిది నెలల నుంచి రసూల్ సాహెబ్ అనే కాంట్రాక్ట్ ల్యాబ్ టెక్నీషియన్కు జీతం ఇవ్వకుండా అధికారులు అనే వాళ్ళు మేనమేషాలు లెక్కిస్తూ చాలా మానవతా దృక్పథం కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఆ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ తరఫున మేము ఒకటే కోరుతున్నాము, ఎంక్వైరీ రిపోర్ట్లు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ముందు మానవతా దృక్పథంతో అధికారులు కనీసము ఒక కాంట్రాక్ట్ ల్యాబ్ టెక్నీషియన్ అనే వ్యక్తి జీవితాన్ని గడపాలి కాబట్టి ప్రతిరోజు పస్తులు ఉండలేడు కాబట్టి ఇక పస్తులు ఉండటం జరిగితే పద్దెనిమిది నెలల నుంచి పస్తులు ఉండి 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 చివరికి అతని శక్తి కూడా క్షీణించింది. ల్యాబ్ టెక్నీషియన్ అంటే ప్రస్తుతానికి వైద్య ఆరోగ్య శాఖలో ఒక ఉన్నతమైనటువంటి, ఒక ప్రాధాన్యమైనటువంటి, ఒక ప్రాముఖ్యమైనటువంటి పోస్టుగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఆరోగ్య కేంద్రానికి వచ్చే ప్రతి రోగికి కూడా ఏ జబ్బు ఉంది, ఏ జబ్బు లేదు అనేది నిర్ధారించే వ్యక్తి ల్యాబ్ టెక్నీషియన్ కాబట్టి అతనికే ఆ జీతాలు లేక అన్నమో రామచంద్ర అని చెప్పేసి అలమటించే పరిస్థితి ఈరోజు ఈ నెల్లూరు జిల్లాలో ఉండటం అనేది నిజంగా చాలా విచారించదగిన విషయం.
ఏపీఎంఎల్టీ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈ నెల్లూరు జిల్లాలో జలదంకి పీఎస్సీ పనిచేస్తున్న రసూల్ గారికి జరిగిన అన్యాయాన్ని మాధ్యమాల ద్వారా తెలుసుకుని రాష్ట్ర సంఘం తరఫున మేము స్పందించడం జరిగినది. పదహారో తారీఖున ఈ రోజుని పది గంటలకి డిఎంహెచ్ఓ గారికి వచ్చి వినతిపత్రం ఇద్దామని అందరికీ పిలుపు మేరకు అన్ని జిల్లాల నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో ల్యాబ్ టెక్నీషియన్ సోదరులు అందరూ హాజరయ్యారు. వారందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన రసూల్ గారికి పద్దెనిమిది నెలల జీతం వచ్చే వరకు కూడా అవిస్త అవిశ్రాంత పోరాటం చేస్తామని, అదేవిధంగా మన జ రాష్ట్రంలో ఉన్న ల్యాబ్ టెక్నీషియన్లు అందరికీ కూడా ఏ విధమైన ప్రాబ్లం ఉన్నా మేము ముందుంటామని సంఘం తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈనాడు డిఎంహెచ్ఓని కలవడం జరిగింది. అదేవిధంగా ఏఓ గారిని కూడా కలవడం జరిగింది. ఏఓ గారు కూడా నివేదిక వచ్చిన తర్వాత రసూల్ గారికి న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఈవినింగ్ ఇప్పుడు కలెక్టర్ గారిని వెళ్ళి కలిసి విషయం చెప్పి మన రసూల్ గారికి బాసటగా ఉంటామని తెలియజేస్తున్నాను.